Hello అందరికీ, welcome back to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో ఇది వచ్చి సండే Vlog అనమాట. ఈ సండే కాస్త ఎర్లీగానే లేచాను. ఎర్లీగా అంటే ఎయిట్ థర్టీకి అట్లా లేచాను. సో సాటర్డే ఇంకా మనకు జనరల్గా మెన్ సర్క్యులేషన్ ఉంటుంది కదా, సో ఇంకా అందుకని చెప్పి సండే తొందరగా లేచేసాను అనమాట. ఇంకా లేవడం లేవడమే స్టవ్ మీద పాలైతే పెట్టేశాను. తర్వాత నేను ముందు ఫస్ట్ అయితే బాత్ చేసేసి ఇంకా బట్టలన్నీ పిండేద్దామని చెప్పి బట్టలు అయితే నానబెట్టి పెట్టేశాను. ఈ లోపల ఇంకా ఫస్ట్ అయితే చాయ్ పెట్టేసుకొని కొంచెం చాయ్ తాగితే ఎనర్జెటిక్గా ఉంటుంది, బండి తొందరగా మూవ్ ఆన్ అవుతుంది అనమాట. లేకపోతే ఇంకా దాని మీదనే మనసు గుంజిస్తూ ఉంటుంది. యాక్చువల్లీ అయితే జీరా వాటర్ తాగుతాను, ఇంకా ఆ రోజు జీరా వాటర్ స్కిప్ చేశాను. సాటర్డే చేసిన కొన్ని చపాతీలే ఉండే, ఇంకా టిఫిన్ అయితే ఆ రోజు ఏం చేయలేదు ఇంట్లో. ఈ రెండు చపాతీలు అయితే అంతకు సరిపోవు, సో అందుకని చెప్పేసి మా వారితో బయట నుంచి టిఫిన్ తెప్పించి ఉండే ఆ రోజు. ఇంకా ఆ క్లిప్ అయితే ఏం యాడ్ చేయలేదు. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వీడియో కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి అన్నమాట. నాకెందుకు బాగా ఆకలేస్తుంది, టిఫిన్ తెచ్చే వరకు నేను ఆగలేదు. ఫస్ట్ అయితే కొంచెం రొట్టెలు చాయ్ పోసేసుకొని చపాతీ వేసుకొని తినేస్తున్నాను అనమాట. సో అలా చపాతీ తినేసి కొంచెం చాయ్ తాగేసి ఇంక ఇల్లు అయితే క్లీన్ చేయడం మొదలు పెట్టేశాను. ఈరోజు ఇల్లు క్లీన్ చేస్తూ ఊడుస్తూ తుడుస్తూ ఒక చిన్న టాపిక్ అయితే మీతో షేర్ చేస్తాను. సాటర్డే వ్లాగ్ చూసిన వాళ్ళైతే అర్థమవుతుంది. సో సాటర్డే ఎందుకు ఎక్కువ షూట్ చేయలేదు, పోస్ట్ చేయలేదు, చాలాసేపు మా సిస్టర్తో వీడియో కాల్స్, నార్మల్ కాల్స్ దగ్గర దగ్గర ఫోర్ టు సిక్స్ అవర్స్ ఎందుకు మాట్లాడాను ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. సో జనరల్గా ఆడపిల్లకి సర్టన్ ఏజ్ వచ్చాక మెచ్యూర్ అవుతారు కదా. సో మన జనరేషన్లో అంటే నాకు గుర్తున్నంత వరకు ఎయిటీ నైంటీ కి జనరేషన్ కిడ్స్ అయితే ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్లో మెచ్యూర్ అయ్యేవాళ్ళండి. కానీ ఇప్పుడు పిల్లలైతే మరీ ఘోరంగా నైన్ టు టెన్ ఇయర్స్ పడగానే అవుతున్నారు. సో ఎంత చిన్న పిల్లలండి, చిన్న కిడ్స్ వాళ్ళు, ఆడపిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు చెప్పండి. అంత చిన్న చిన్న పిల్లలకి అప్పటి నుంచి ఒక ఆడపిల్ల అని అనిపించుకోవాలి అంటే ఇంక అప్పటి నుంచి వాళ్ళ జీవితం మొదలంటే ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. అసలు వాళ్ళకి ఏం తెలుసు అని అసలు బయటకు వెళ్ళలేదు. ఇంకా అందులోనూ మన తెలుగు సాంప్రదాయంలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక దగ్గర కూర్చోవాలి, eleven days, nine days, five days అని ఒక దగ్గర కూర్చోపెట్టాలి, ఫంక్షన్ చేయాలని అంటూ ఉంటుంది. సో అదే సిచ్యువేషన్ మేము ఎదుర్కొంటున్నాం అన్నమాట. అదే టాపిక్ అనమాట ఈరోజు. సో చిన్నపిల్లలు ఏజ్తో అంటే ఇప్పుడున్న ఫుడ్ వలనో, ఈ మిల్క్ కూడా కల్తీ వస్తున్నాయి, బాయిలర్ కోట్స్ వలనో, ఇంకా ఈ యాటిట్యూడ్ వలనో, ఫుడ్ హ్యాబిట్స్ వలనో తెలీదు. సో మెచ్యూర్ కావాల్సిన ఏజ్ కంటే బిఫోరే పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు. అండ్ మెనోపాజ్ ఏజ్ రావాల్సిన ఏజ్ కంటే ముందే మెనోపాజ్ వచ్చేస్తుంది. సో ఏంటిదో అర్థం కావట్లేదు. ఒకప్పుడు సర్టన్ ఏజ్ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు అంటే ఐదర్ ఫోర్టీన్ టు సిక్స్టీన్ మధ్యలో అయ్యేవాళ్ళు. అలాగే మెనోపాజ్ వాళ్ళకి దశ వచ్చేసింది అని అంటే ఆఫ్టర్ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్కే వచ్చేది. అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల పెళ్ళిళ్ళు చూసి వాళ్ళకి పిల్లలు పుట్టే వరకు ఇంట్లో పెద్దవాళ్ళకి జనరల్గా వచ్చే సర్క్యులేషన్స్ అన్నీ వచ్చేస్తూనే ఉండేవి. కానీ ఇప్పుడు అలా ఉండట్లేదండి. చాలా తొందరగా ముందు అయిపోతున్నారు, చాలా తొందరగా మెన్ సర్క్యులేషన్ కూడా అయిపోతుంది. సో ఇంకా మా సిస్టర్ వాళ్ళ పాప అయితే జస్ట్ టెన్ ఇయర్స్ క్రాస్ అయింది. సో తనకి అనుకోకుండా ఇంకా ఏజ్ అయితే వచ్చేసింది అనమాట. సో సాటర్డే ఇంకా ఆ విషయంతోనే మేము గంటలు గంటలు ఫోన్లో మాట్లాడడం, ఎంత చిన్న పిల్ల ఎంత చిన్న ఏజ్లోనే అవ్వడం ఏంటి అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా ఆ టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకా ఆ టాపిక్ ఆ టాపిక్ మీదనే మనం ప్రొలాంగ్ చేసేద్దాం టాపిక్ని. సో పిల్లలకి ఎక్కువగా పాలు పోసినా కూడా అర్థం అవ్వట్లేదు, ఎక్కువగా ఫుడ్ తినిపించినా అర్థం అవ్వట్లేదు, ఎక్కువగా వాళ్ళకి ఎప్పుడైనా బయటికి వెళ్తే మనం తినిపించాలన్నా కూడా భయం వేస్తుంది. పాలల్లో కల్తీ అవుతుంది, ఫుడ్లో కల్తీ అవుతుంది. ఆ తర్వాత వాళ్ళకి సరిగా వాళ్ళకు బాడీకి ఉండవలసిన ఎక్సర్సైజ్ సరిగా లేక తొందరగా వాళ్ళు మెచ్యూర్డ్ అయిపోతున్నారు. సో వాళ్ళు అవ్వడమేమో కానీ ఇంట్లో తల్లిదండ్రులకి బాధ అవుతూ ఉంటుంది. సో ఇప్పటి నుంచి పిల్లలు కష్టపడుతూ ఉంటూ ఉంటుంది అని. కానీ ఇప్పుడు అంత కంపేర్ చేస్తే ఇప్పుడు మరీ అంత ఆచారాలు ఏం పాటించట్లేదు కొంతమంది. సో అంటే ఇన్ని రోజులు కూర్చోబెట్టాలి, ఇలా ఫంక్షన్ చేయాలని ఏం చేయట్లేదు. సందర్భం వస్తే అంటే మెచ్యూర్డ్ కాకముందే ఇంకా ఇంకా ఏజ్ ఉంది అనుకుంటే శారీ కట్టించి ఫంక్షన్ చేస్తున్నారు. లేదు అనుకుంటే ఇంకా అయిపోయిన తర్వాత చేయాలి అంటే ఒక్కగానొక్క ఆడపిల్ల ఉంటే గ్రాండ్గా చేస్తున్నారనమాట. సో ఏదేమైనా ఒక ఆడపిల్ల విషయంలో ఒక మంచి అద్భుతమైన ఘటన ఏదైనా ఉంది అంటే ఇదే. ఇంకా ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఇంకా నా అప్పటిది నేను ఒక షేర్ స్వీట్ మెమొరీ షేర్ చేస్తానండి. సో ఏంటిదంటే, సో నేను చిన్నప్పుడు ఇలా మెచ్యూర్డ్ కాగానే మా ఫాదర్ మస్తు భయపడ్డారు. అరే నేను ఇంకా నా బిడ్డని పట్టుకోలేనేమో, ముట్టుకోలేనేమో, దగ్గరికి వెళ్ళలేనేమో, గారాబంగా చూసుకోలేనేమో అని చెప్పేసి ఆయన కళ్ళెమ్మటి వాటర్ అయితే బాగా వచ్చాయి. అది నాకు బాగా గుర్తుండిపోయింది. సో ఆ తర్వాత ఇంకా నార్మల్గా వచ్చేస్తాం కానీ ఆ ఒక్కరోజే ఆ ఫాదర్కి ఎక్కువ బాధ ఉంటూ ఉంటుంది. మునుపట్లాగా నేను నా కూతురుతో ఉండలేనేమో, ఉంటే ఏమని అనుకుంటారేమో అని చెప్పేసి. అలా ఏం లేదండి, తండ్రి కూతుర్ల మధ్యలో ఉన్న బాండింగ్ అనేది ఎవరు చెరపలేరు, ఎవరు మధ్యలో జోక్యం చేసుకోలేరు. సో ఇంకా నా పని అయితే అయిపోయింది. సో చిన్న వయసులో మెచ్యూర్డ్ కావడం అనేది మాకు కొంచెం బాధగా అనిపించింది. మా సిస్టర్ అయితే ఫంక్షన్ ఏం చేయట్లేదు, ఊరికనే ఇంట్లో మందమే చేసుకుంటుందన్నమాట. ఏదేమైనా ఆడపిల్లలు చిన్న వయసులో మెచ్యూర్డ్ అవ్వడం అవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయము. వీళ్ళనే కాదండి, జనరల్గా సొసైటీలో ఇప్పుడు అసలు బిలో ట్వెల్వ్ ఇయర్స్ లోపలే పిల్లలు ఇలా తొందరగా పెద్దవాళ్ళు అవ్వడం అనేది చాలా బాధాకర విషయము. వాళ్ళు ఆ ఫుడ్ వల్లనో, లేకపోతే ఫుడ్ హ్యాబిట్స్ వల్లనో, లేకపోతే ఈ ఈ యాటిట్యూడ్ వల్లనో, లేకపోతే వెదర్ వల్లనో ఏందో అర్థం కావట్లేదు. ఇంత తొందరగా పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం, వాళ్ళకి ఇప్పటి నుంచి ఇబ్బందులు పడడం అనేది చాలా బాధాకరమైన విషయము. అప్పుడు మా జనరేషన్లో ఎయిటీ నైంటీ కిడ్స్ మేమైతే, మరీ జనరేషన్ అంటే మీరు సెవెంటీ సిక్స్టీకి వెళ్ళిపోకండి, ఫోర్టీన్ ఫిఫ్టీన్లో అవుతేనే ఫాదర్ మదర్ చాలా బాధపడేవాళ్ళు, అరే పిల్లలు ఇప్పటి నుంచే బాధపడాలా అని చెప్పి. అలాంటిది చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అవ్వడం అనేది అసలు అది తెలుసుకోలేకపోతున్నాం, చూసుకోలేకపోతున్నాము.
సో ఏదేమైనా పిల్లలు ఇప్పటి నుంచి ఆడపిల్లలు సర్టెన్ ఇంకా ఏజ్ వచ్చింది, ఇంట్లో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎక్కువ ఎగురొద్దు, దుంకొద్దు అని ఆ జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. ఇంకా చిన్న పిల్లల్లో పెద్దవాళ్ళు అయితే ఇంకెన్ని జాగ్రత్తలు చెప్పాలండి, ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. సో ఆడపిల్ల విషయంలో ఆడపిల్ల పుట్టినందుకు పుట్టడం ఒక పెద్ద విషయం అయితే, ఇలా పెద్ద పెద్దవాళ్ళు అవ్వడం వాళ్ళ లైఫ్లో ఫస్ట్ పెద్ద విశేషం. ఇంకా మా విషయానికి వచ్చేస్తే అమ్మ నా దగ్గర ఉంది కాబట్టి కూరగాయలన్నీ మంచిగా కట్ చేసి ఇచ్చింది. ఇంకా కూర పోపు మీదకేస్తున్నాను. ఫస్ట్ బగారా రైస్ చేస్తున్నాను. కూరగాయలన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. బఠానీ, క్యారెట్, ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, స్పైసెస్ ఇవన్నీ ఫ్రై చేసుకొని ఇంకా బాస్మతి రైస్లో కలిపి అందులో ఉప్పు, ధనియా జీలకర్ర పొడి, గరం మసాలా వేసి నిమ్మకాయ రసాన్ని కలిపి బగారన్నం చేసుకోవడమే. మరోవైపు మమ్మీ టమాటా పచ్చడి చేస్తా అన్నది. సో అందుకని చెప్పేసి టమాటా ముక్కలు మంచిగా కడిగి తూడ్చి ఇట్లా మగ్గనిచ్చుకుంటుంది కొంచెం చింతపండు వేసి. సో జనరల్గా నిల్వ టమాటా పచ్చడి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెడతారు. ఇంకా అప్పటికప్పుడు చేసుకొని ఒక వన్ వీక్ నుంచి ఒక ట్వంటీ డేస్ వరకు నిల్వ ఉండేలాగా పచ్చడి పెడుతుంది అనమాట. అంటే ఇందులో కొంచెం మా అంటే మరీ కంటిన్యూగా పర్ఫెక్ట్గా చేయట్లేదు, ఎందుకంటే నాకు పీరియడ్స్ ఉన్నాయి. మనం పీరియడ్స్ ఉన్నప్పుడు ఏదైనా పచ్చళ్ళు పెడితే అది ఎక్కువ రోజు నిల్వ ఉంటుందండి. సో ఇంట్లో ఎవరిక ఎవరికి ఉన్నా కూడా అదే ఖరాబ్గానే ఉంటుంది కానీ మంచిగా రాదు. సో ముందైతే టమాటా ముక్కలు కొంచెం చింతపండు వేసి మగ్గనిచ్చుకుంటుంది. వాటర్ అంతా ఇనికిపోవాలి, ఏం నూనె కూడా ఏమయ్యలేదు, జస్ట్ పొయ్యి మీద అలా పెట్టేసింది. ఇంతలోపు నేను బగారన్నం కూడా పోపు చేసేసాను. సో ఆ టమాటాలు మగ్గిపోయి ఉడికిపోయాయి, పక్కన పెట్టేసింది అనమాట. తర్వాత సాయంత్రం నూరి పోపు చేద్దామని చెప్పి అది అది కంటిన్యూగా రెసిపీ అయితే నేను షేర్ చేయలేదు, అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే పెట్టేస్తున్నాను. సో బగారన్నం అయితే కంప్లీట్గా అయిపోయింది. సో ఒకప్పుడు ఇంట్లో కిలో బగారన్నం వండితే అట్లా చాలామంది ఉన్నారనుకోండి, నలుగురున్న కిలో బగారన్నం సఫిషియెంట్గా సరిపోయేది. ఇప్పుడు నలుగురు ఉంటే పావు కిలోనే ఎక్కువ అవుతుంది. సో పావు కిలో రైస్ పెట్టాను, నలుగురం ఉన్నాము, అది పొద్దున తిన్నాము, సాయంత్రం తిన్నాము, అలా అయిపోయాయి అసలు బాడీలు. సో ఇంకా మరోవైపు అయితే కీమా కర్రీ పోపుకేసేసాను. సో ఆయిల్ వేసేసుకొని స్పైసెస్ వేసుకొని ఆనియన్స్, టమాటా, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, మంచిగా కడుక్కున్న కీమా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ ముద్ద, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసి మ్యారినేట్ చేసిన కీమాని వేసి వాటర్ పోసి మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఫైనల్లీ ఇలా అయిపోయింది అనమాట. సో ఆదివారం మెనూ అయితే అది. ఆదివారం యాక్చువల్లీ అయితే మురుగశిర ఉండే. సో నాకు బాగా స్టమక్ అండ్ బ్యాక్ పెయిన్స్ అవుతుంది. ఇంకా ఇంకా ఫిష్ అనేది వేడి కదా కొంచెం, ఇంకా వేడిలో ఇంకెక్కువ వేడి తింటే అంత బాగుండదు అని చెప్పేసి దాన్ని స్కిప్ చేసి జస్ట్ కీమా తెచ్చుకొని తిన్నామన్నమాట. సో ఎన్ని రోజులు అయిపోయిందో మృగశిర రోజు ఫిష్ తినక, దాదాపుగా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. సో లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక చిన్న షాపింగ్ హాల్ చేస్తున్నాను. షాపింగ్ హాల్ అంటే సో నా చిట్టి తల్లి బర్త్డే వస్తుంది ఈ మంత్. సో చిన్న రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దామని ప్లాన్ చేసామన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ అంటే పెద్దగా ఏం లేదండి, పెద్ద పెద్దగా అయితే ఇచ్చేంత స్తోమత మాకు లేదు. చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్. ఇది ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అనమాట. ఇందులో ఒక scale, pencil, eraser and sharpener and chocolate ఇవన్నీ పెట్టి ఈ పౌచ్ ఒక్కొక్కరికి ఇస్తామన్నమాట. సో ఇదంతా కూడా దానికి సెటప్ చేస్తున్నారు మా వారు అండ్ మా పాప. సో ఈ ఈ మధ్యకాలంలో పిల్లలు ఇండోర్ గేమ్స్ ఆడుకోమంటే టీవీ, ఫోన్ అవి వాళ్ళకి ఇండోర్ గేమ్స్ అయ్యాయి. అవుట్డోర్ గేమ్స్ ఆడుకోమంటే జస్ట్ అలా కూర్చొని టైం పాస్ చేస్తున్నారు. సో మన అప్పుడు ఎయిటీ నైంటీ జనరేషన్ కిడ్స్ అయితే అవుట్డోర్ గేమ్స్ అంటే ఎన్ని ఉండేవి. తొక్కుడు బిళ్ళ దగ్గర నుంచి రింగ్, స్కిప్పింగ్, షటిల్ ఇవన్నీ ఆడుకునేవాళ్ళం. ఇండోర్ గేమ్స్ అంటే క్యారమ్స్, చెస్ ఇవన్నీ ఆడుకునేవాళ్ళు. అసలు ఇప్పుడు జనరేషన్ కిడ్స్ అయితే దేనికి టైం స్పెండ్ చేయట్లేదు. ఏదైనా కొత్త వస్తువు కొత్తది కొనుక్కున్నా కూడా అది జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, ఆ తర్వాత దాన్ని పక్కన పడేయడమే. మీ ఇంట్లో కూడా ఇంతేనా? కామెంట్ చేయండి. సో ఆఫ్టర్ that అయితే నేను కొంచెం కోకోనట్ వాటర్ తీసుకుంటున్నాను. సో ఆ రోజు ఇంకా జనరల్గా ఎవ్రీ మంత్ పీరియడ్స్ ఉన్న టైంలో ఖచ్చితంగా కోకోనట్ వాటర్ తీసుకుంటున్నానండి నేనైతే, కొంచెం ఎనర్జీ కోసం. సో ఆడవాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా వాళ్ళ కోసం వాళ్ళు ఏదైనా కేర్ తీసుకోవాలి అంటే ఈ మెన్ సర్కిల్స్లో ఉన్న రోజే చాలా స్టమక్ పెయిన్గా ఉంటుంది, బ్యాక్ పెయిన్గా ఉంటుంది, ఎట్రిక్గా ఉంటుంది, ఇంట్లో పనులతో అలసిపోతాము. సో అలాంటప్పుడు మన హస్బెండ్, మన వాళ్ళు మన తోడుండి మనకేం కావాలో చూస్తే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది కదా. సో కోకోనట్ వాటర్ తెప్పించేసుకొని మా వారు తీసుకొచ్చారు, తీసిచ్చారు. సో తాగేసాను అనమాట. సో సండే మధ్యాహ్నం కూడా నాప్ ఏం తీసుకోలేదు. సో ఒక తర్వాత ఒక దాని తర్వాత ఒకటి రిపేర్లు అవుతున్నాయి ఇంట్లో వస్తువులు అని చెప్పాను కదా. లాస్ట్ వీక్ టీవీ రిపేర్ చేపిస్తే ఆ తర్వాత వాషింగ్ మిషన్ రిపేర్ అయిపోయింది. సో డ్రమ్ము మార్చాలంట, హెవీ లోడ్ పడడం వల్ల అలా అవుతుందంట. హెవీ లోడ్ అంటే నేను ప్రతిసారి మీకు వీడియోలో చెప్తూ ఉంటాను, ఎవ్రీ డే నేను వాషింగ్ మిషన్ మ్యాక్సిమం వేస్తాను. సో ఉన్న క్లాత్స్ ఎంత ఉంటాయో నాకు అర్థం కాదు, సెవెన్ కేజీస్ పడుతుంది. నేను సెవెన్ కేజీస్ లోపలనే వేసినట్టు నాకు గుర్తు, కానీ అది ఇప్పటిది కాదు, మీరు ఫస్ట్ నుంచి ఎక్కువ లోడ్ వేశారు, అందువల్ల అది పాడైపోయింది, రిపేర్కి వచ్చింది అన్నారు. సో దీని రిపేర్ ధర వచ్చేసి జస్ట్ పదివేలు, జస్ట్ పదివేలు ఎంత ఈజీగా చెప్పేస్తున్నాం కదా. సో ఒకప్పుడు కూడా ఇది టబ్బు పోయింది, సో టబ్బు పోతే చేపించాము. మళ్ళీ ఇప్పుడు డ్రమ్మే పోయింది. ఇప్పుడు డ్రమ్ము చేపియాలంటే పదివేలు. ఒక మధ్యతరగతి వ్యక్తి పదివేలు పెట్టాలి ఒక వాషింగ్ మిషన్కి అంటే చాలా బాధ అవుతుంది. సో ఇక్కడ చేతులు ఎందుకు చూపిస్తున్నా అంటే, అసలు చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నా చేతులు చూసి అసలు నువ్వేమైనా పని చేస్తావా అని, ఇంత మెత్తగా ఉన్నాయి, ఇంట్లో ఏమైనా వర్క్ చేస్తావా అనేవాళ్ళు. ఇప్పుడు నేను ఎంత చేస్తున్నానో వాళ్ళకేం తెలుసు.
ఒక టెన్ డేస్ నుంచి లిటరల్లీ బట్టలు పిండుతున్నాను వన్ వీక్ నుంచి. సో ఒక రోజు రెండు రోజులు ఫస్ట్ మురిపం బాగానే ఉంటుంది, ఇంకా రాను రాని యాస్టకు వస్తూ ఉంటుంది. బట్ తప్పదు, మన అనుకున్న పని మన ఇంటి పని మనం చేసుకోవాలి కదా. ఈ పని పక్కన పెడితే కొంచెం లాభం తగ్గుతలే అని చెప్పేసి నేను పిండుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఈ డ్రమ్ము నేను నేను బట్టలు పిండలే పిండడం చూడలేక ఇంకా మా వారు చాలా తొందరగా ప్రిపేర్ చేపిస్తున్నారు. నేను అప్పుడు అంత అర్జెన్సీ ఏం లేదు, తర్వాత చేపిద్దురులేండి అని అన్నా కూడా వద్దులే నీకు మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తుంది అని అంటూ ఆయన ఇబ్బంది పడుతూ నాకైతే నా కోసం ఇది చేపిస్తున్నారనమాట. నేనేమో ఆయనకి అనవసరంగా పదివేలు ఖర్చు అవుతుందేమో ఆలోచిస్తున్నాను. సో ఏదైనా ఒక్కటి మనకి ఎక్స్పీరియన్స్ అయితేనే ఆ అనుభవం నుంచి మనకు ఎక్స్పీరియన్స్ అనేది ఎక్కువ వస్తుంది కదా. సో ఇక్కడ నుంచి బట్టలు కొన్నే వేయాలి. వాషింగ్ మిషన్ ఉన్న మీ అందరికి కూడా నేను చెప్తున్నాను, సో బట్టలు కొన్ని కొన్ని వేయండి.
మనం కొన్నే ఉన్నాయి కదా కొన్నే ఉన్నాయి కదా ఇంకా ప్లేస్ ఉంది కదా అనుకొని వేస్తాం కదా, అలా అస్సలు వేయొద్దంట అండి. ఒక మూడు షర్ట్లు రెండు ప్యాంట్లతోనే ఎక్కువ అంట. ఇంకా అలాంటప్పుడు ఇంక మన బట్టలు ఎక్కడ పడతా నాకు అర్థం కాలేదు. దీన్ని బట్టి నాకు ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, మనది ఒక డ్రెస్సు, పిల్లలు ఒక్కొక్క డ్రెస్సులు, హస్బెండ్ ఉంటే అవి, కానీ మళ్ళీ హస్బెండ్ జీన్ ప్యాంట్లు ఉంటే ఇంట్లో కలపొద్దు అనేది నాకు అర్థమైపోయింది. సో హెవీ లోడ్ వేసి చేతులారా ఖరాబ్ చేసుకున్నామేమో అనిపిస్తుంది. కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఫుల్గా వేస్తాం, అది ఏందో ఇంకా మళ్ళీ వాళ్ళు అని వాళ్ళది ఖరాబ్ చేయడం ఎందుకులే అనిపించింది. సో ఈ మొత్తానికైతే ఫైనల్లీ వాషింగ్ మిషన్ రిపేర్కి వచ్చింది. అండ్ ఫైనల్లీ ఎంత కొబ్బరి నీళ్ళు తాగినా మళ్ళీ కాఫీ మీద సాయంత్రం కాగానే గుంజుస్తుంది. కాఫీ తాగేసి మళ్ళీ మండే రోజుకు కూరగాయలన్నీ కట్ చేసి పెట్టేశాను. మండే రోజు నేను వచ్చి టమాటా పప్పు అండ్ బెండకాయ ఫ్రై. సో ఆకుకూరలు వస్తాయేమో అని చూశాను, రాలేదు ఆ రోజు, అందుకే టమాటా పప్పుకి వెళ్ళిపోయాను అనమాట. సో అలాగే ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే చపాతీ చేశాను, మన బీట్రూట్ చపాతీ. దాని షార్ట్ అలా సపరేట్గా పోస్ట్ చేస్తాను. అండ్ నైట్ డిన్నర్లోకి సేమ్ బగారా రైస్ పావు కేజీ వండాను, నలుగురికి ఎక్కువ అయిపోయింది, అది ఏందో అర్థం కాలేదు నాకు. రైస్ కీమా కర్రీ అలానే ఉండిపోయింది, ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోయాము. నెక్స్ట్ వచ్చేసి టమాటా పచ్చడి చల్లగా అయిపోయినాక నూరుకొని పోపు పెట్టేసుకోవడమే. వెల్లుల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఎండుమిరపకాయలు, జీలకర్ర, మెంతి పొడి, జీలకర్ర పొడి అవన్నీ వేసేసి పోపు చేసేసి ఇంకా ఒక ఎయిర్ కంటెంట్ డబ్బాలో స్టోర్ చేసేసుకోవడమే. ఇది ఒక వన్ మంత్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది. సో పచ్చడి ఈసారి మమ్మీ మామిడికాయ పచ్చడి పెట్టలేదని చెప్పేసి ఈ టమాటా పచ్చడి పెట్టిందనమాట. మా ఇంటికి వస్తే నాకు ఏదైనా పెట్టిస్తుంది, ఎప్పుడన్నా పచ్చడి చేసి లేకపోయినా అట్లీస్ట్ ఏదన్నా దోశలో ఇడ్లీలో పెట్టుకోవచ్చు కదా అని చెప్పి చేసి పెట్టి వెళ్తుంది అనమాట. అండ్ అత్తమ్మ వాళ్ళు మామిడికాయ పచ్చడి చేశారు, అది పంపించారు. అది నేను నెక్స్ట్ లంచ్ చేసేటప్పుడు ఆ షార్ట్ షేర్ చేస్తాను. సో ఇదనమాట సాటర్డే సండే vlog. Saturday సాటర్డేనే వస్తుంది సండే Vlog. సండే Vlog ఇక్కడితోనైతే ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. టైం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికి ఎండ్ అయిపోయింది. సో ఆ రోజు పొద్దున లేవడం వల్ల ఈవినింగ్ నైట్ తొందరగా వండుకుంటున్నాం, టెన్కే వండుకుంటున్నాం సండే రోజు. జనరల్గా టెన్ థర్టీ అట్లా ఆ టైంలో వండుకుంటాం, కానీ తొందరగా వండుకున్నాం అనమాట. సో వ్లాగ్ అయితే ఎంజాయ్ చేసి మరొక వ్లాగ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. ఎక్కువ షూట్ చేయలేదండి, ఉన్నదాన్నే ఇంకా మళ్ళీ మళ్ళీ రిపీట్గా చూపిస్తున్నాను, ఏం లేదు కాబట్టి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఆడపిల్లలు ఉన్న వాళ్ళు జాగ్రత్త, వాళ్ళని కంట పెడుతూ కంట కనబెడుతూ ఉండండి, వాళ్ళకి మంచి ఫుడ్ని ఇవ్వండి.